ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది మొన్న ఛార్జ్షీట్లో చూసుకుంటే కనుక కీలక విషయాలు బయటపడ్డాయి. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఎలాంటి సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. సో మరి అలాంటిది మన ఛార్జ్షీట్లో చూసుకుంటే కనుక కీలక విషయాలు బయటపడ్డాయి. ఎంతో ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే 11 కోట్లకు సంబంధించి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్ని బయటపెట్టింది సిట్. సో ఇప్పుడు చూసుకుంటే కనుక మరొక ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంటుందా అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ రకంగా చూడొచ్చు మేడం?
అసలు మీరు అన్నట్టుగా వెబ్ సిరీస్ అని కాదు, అంటే ఈ లిక్కర్ స్కామ్ అనేది ఎంత పెద్ద స్కామ్ చేశారు వీళ్ళు, ఎన్ని వేల కోట్ల స్కామ్ ఇది. సో ఆ చేయటంలో కూడా వాళ్ళు ఎక్కడికక్కడ వాళ్ళు బయటపడకుండా ఉండడానికి ఎన్ని రకాలుగా వాళ్ళు క్రిమినల్ మైండ్ ఉపయోగించారు. ఎంత గొప్ప క్రిమినల్ అయినా ఎక్కడో చిన్న క్లూ వదిలేస్తాడు.
అవును.
అలాగా వీళ్ళు కూడా తెలియకుండా ఎక్కడో ఒక చోట పట్టుబడుతున్నారు. ఇవాళ మొదటి ఛార్జ్షీట్లో కూడా జగన్ పేరు మెన్షన్ చేశారు, కానీ 20 రోజుల్లో మళ్ళీ ఇంకొక charg sheet మేము ఇస్తాము అని చెప్పింది సిట్టు. సో ఈ రెండో ఛార్జ్ షీట్లో ఖచ్చితంగా జగన్ గురించి వివరంగా ఉంటుంది. అయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక మాట చెప్పారు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది? వెంకటేష్ నాయుడు ఎవడైతే పట్టుబడ్డాడో మీరు చూసారా వీడియోస్, 35 కోట్లతోటి అంటే డబ్బు కట్టలతోటి వెంకటేష్ నాయుడు పట్టుబడ్డాడు ఒక వీడియోలో.
అవును.
సో ఆ వీడియో చూశాక వాళ్ళు ఏం చేశారంటే వైసీపీ వాళ్ళు, అంతవరకు అతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడే కదా, కానీ ఇప్పుడు కొత్తగా వాళ్ళు చంద్రబాబు నాయుడుతో ఉన్న ఫోటో, తర్వాత పెమ్మసాని గారితో ఉండే ఫోటో వెంకటేష్ నాయుడు.
ఓకే.
ఇప్పుడు మీరేదో ప్రోగ్రామ్కి వెళ్తారండి ఫర్ ఎగ్జాంపుల్, వెళ్ళినప్పుడు మీరు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. లేదు క్రిమినల్ మైండ్ తోటి నేను మీ దగ్గరికి వచ్చి ఒక ఫోటో దిగుతాను సార్ అంటే, మీరు ఆ హడావిడిలో మీరు ఎవరో తెలుసుకోరుగా, వాళ్ళు తీసుకుంటారు ఒక ఫోటో.
అవును. అవును.
సో దాన్ని ఇప్పుడు పైకి తీసుకొచ్చి అదిగో వెంకటేష్ నాయుడికి చెవిరెడ్డికి సంబంధం లేదు, వెంకటేష్ నాయుడు టీడీపీ మనిషి, వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడు మనిషి, ఈ లిక్కర్ స్కామ్కి ఎవరు వైసీపీకి సంబంధం లేదు, లిక్కర్ స్కామ్ తోటి వీళ్ళెవరికి సంబంధం లేదు, లిక్కర్ స్కామ్ చేసిందే చంద్రబాబు నాయుడు. అంటే 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి లిక్కర్ స్కామ్ చేశారు. మొత్తం బెవరేజెస్ ఇవన్నీ కూడా ఆయన తన వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఆయన అంటే ఎలా మాట్లాడతారు, ఎలా చేస్తారు, అదే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు ఎవరితోటైనా ఫోటోలు దిగేటప్పుడు జాగ్రత్తగా దిగండి, మనకి తెలియకుండా క్రిమినల్స్ ఈ రకంగా చేస్తారు. ఇప్పుడు వెంకటేష్ నాయుడు ఉదాహరణ.
అవును.
సో ఇలా చాలా జరిగాయి మన గతంలో కూడా. సో ఇవాళ వైసీపీ వాళ్ళు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పేరు నెక్స్ట్ ఏమంటారు ఛార్జ్షీట్లో వస్తుందని తెలిసిందో, ఇవాళ తాడేపల్లిలో ప్రకంపనలు వస్తున్నాయి. అంటే మనకు ఆల్రెడీ సజ్జల గారు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వచ్చు, అయిపోతారు, నెక్స్ట్ నేనే పార్టీ చూసుకునేదని మనకి ఇండైరెక్ట్గా చెప్పారు ఆయన, మీకు తెలుసు ప్రెస్ మీట్ పెట్టి.
అవును అవును.
సో ఎవరికి వాళ్ళు ఇవాళ వైసీపీ వాళ్ళు ఏం ప్రొజెక్ట్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోతాడు, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు అని ఇవాళ భయపడుతున్నారు. ఇవాళ మన గుడ్డు అమర్నాథ్ గారు మీరు చూసారో లేదో, సింగపూర్కి ఎందుకు పవన్ కళ్యాణ్ని తీసుకెళ్ళలేదు, దావోస్కి ఎందుకు పవన్ కళ్యాణ్ని తీసుకెళ్ళలేదు, పవన్ కళ్యాణ్ ఫోటో చిన్నదిగా వేశారు.
ఓకే.
అసలు ఇవాళ ఆయన చాలా కన్సర్న్ అనమాట. ఎందుకంటే అర్థమవుతుంది వాళ్ళకి పార్టీ ఇంకా ఉంటుందా ఊడుతుందా, టాక్టిక్స్ ఇవన్నీ.
సో ఇవన్నీ టాక్టిక్స్ అంటారా మొత్తం?
Because అసలు అయితే పవన్ కళ్యాణ్ గురించి ఆయనకి ఎందుకు చింత? ఇప్పుడు అదేదో చింత ఆయనకు ఉండాలి, ఎవరికి? పవన్ కళ్యాణ్కి ఉండాలి.
అవును
నన్ను వీళ్ళు ఫోటో చిన్నదేశారా పెద్దదేశారా, అసలు పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టమని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు కదా, అసలు పెట్టాల్సిన పని లేదు కదా.
అవును.
కానీ మీరు గమనిస్తే కనుకైతే చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన పవన్ కళ్యాణ్ గారిని పెడుతున్నారు. ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పక్కన భట్టి విక్రమార్క గారి ఫోటో పెడుతున్నారు. సో అది మంచి సంప్రదాయంగా వాళ్ళు భావిస్తున్నారు, మంచిదే కదండి. ఇప్పుడు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం తప్పే ఉంది. రేవంత్ రెడ్డి కష్టపడ్డారు, తెలంగాణలో కాంగ్రెస్ నెగ్గింది, అందుకే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేశారు. ఇవాళ దాని మీద నిన్న రాజగోపాల్ రెడ్డి గొడవ చేస్తున్నారు కదా, అందరూ కలిస్తేనే కాంగ్రెస్ నెగ్గింది అని. కరెక్టే, కానీ ఎవరు ఎక్కువ కష్టపడ్డారు అనేది ఉంటుందిగా. ఇప్పుడు కూటమి తీసుకుంటే కూటమి ఓకే, పవన్ కళ్యాణ్ గారు కూటమి ఏర్పడుతుంది, మేము కలిసి పనిచేస్తామన్నారు, కరెక్టే. కానీ 100% పవన్ కళ్యాణ్ వల్ల రాదు కదా కూటమి.
అవును
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిస్తే వచ్చింది.
అవును
ఇందులో ఎవరి పార్టీ ఎక్కువ ఉంటుందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిది ఉంటుంది, తప్పులేదు.
అవును.
ఆయన ఒక సీనియర్ నేత, 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ప్రజలు కూడా ఆయన విజ్డమ్ కావాలనుకున్నారు, ఆయన విజన్ కావాలనుకున్నారు, వచ్చారు.
మేడం ఇంకొకటి, వెంకటేష్ నాయుడు తోటి మిల్కీ బ్యూటీ తమన్నా ఆ జెట్ ఫ్లైట్లో, ప్రైవేట్ ఫ్లైట్లో బయటికి వెళ్ళడము ఏంటంటారు? ఇప్పటిదాకా కూడా తమన్నా దీనికి సంబంధించి ఒక్క రెస్పాన్స్ అవ్వలేదు. నిజంగానే వెంకటేష్ నాయుడు తమన్నాని ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు కలిసి, లేకపోతే అతను ఎక్కడికైనా తీసుకెళ్లాడా అని, అలాగే జెట్ ఫ్లైట్లో ఇంకేమైనా డబ్బులు కూడా తరలించారా? అసలు దీనికి సంబంధించి తమన్నా ఎక్కడ కూడా రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాన్స్ అవ్వాల్సింది కదా, ఇంత హల్చల్ చేస్తుంది తనకు సంబంధించిన వీడియో, ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
తప్పకుండా she has to give explanation అండి. అంటే వెంకటేష్ నాయుడు అనేవాడు అసలు ఒక 5 లక్షలు కూడా ఇన్కమ్ చూపించకుండా ఒక డమ్మీ ఇది వేసి ఎలక్షన్స్ ముందు మరి 35 కోట్లతో పట్టుబడి మీరు చెప్పినట్టు ఒక ఏమంటారు చార్టెడ్ ఫ్లైట్లో హీరోయిన్ తమన్నాతోటి వెళ్ళడం, వెనకాల క్యాబిన్స్ ఉంటాయి వాళ్ళకి, ఆ క్యాబిన్లో ఎవరైనా ఉన్నారా, అది తెలియాలి.
ఓకే.
అంటే ఇంకెవరున్నారు వెనకాల, దాని మీద చాలా సందిగ్ధాలు ఉన్నాయి. ఎందుకంటే వెంకటేష్ నాయుడు కేటీఆర్తో ఉండే ఫోటో బయటకు వచ్చింది, వెంకటేష్ నాయుడు కవితతో ఉండే ఫోటో బయటకు వచ్చింది. కాబట్టి మరి కేటీఆర్ కూడా ఉన్నారా ఆ ఫ్లైట్లో అని మొన్న ఎవరో అంటున్నారు, మనం అనలేదు ఇది. సో మీకు తెలుసు ఆ మధ్యన కేటీఆర్ మీద చాలా వచ్చాయి ఎలిగేషన్స్, ఏదో ఒక హీరోయిన్తో కూడా ఆయన పేరు అప్పట్లో లింకప్ అయింది. సో whatever it is, ఇవాళ వెంకటేష్ నాయుడు అసలు ఒక చార్టెడ్ ఫ్లైట్స్లో వెళ్ళేంత స్థితికి ఎట్లా వెళ్ళాడు? Who is he అంటే చెవిరెడ్డి తరఫున అతను వెళ్ళాడా? చెవిరెడ్డి ఆయనకి ఫేవర్లు చేశాడా? మీరు చూసారు అతను బుగ్గ కారులో కూడా దిగటం, అక్కడి నుంచి ఆయన అంత ఫిట్నెస్ చూసారా వెంకటేష్ నాయుడికి? బాడీ బిల్డర్ లాగా ఉన్నాడు, బాడీ ఫిట్నెస్ చూసారా, జిమ్ ట్రైనర్ లాగా.
జిమ్ ట్రైనర్ లాగా.
అంటే see how these people are. ఇంకొకటి ఇంకా చిత్రం ఏంటంటే మీకు వెంకటేష్ నాయుడు క్యాస్ట్ కూడా తీసుకొస్తున్నారు.
ఓకే.
తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు క్యాస్ట్ కాబట్టి చంద్రబాబు నాయుడికి లింకు. ఇంకొక విషయం ఇవాళ ఏమొచ్చిందంటే సీఎం రమేష్ ఫ్లైట్ అది, ఆ ఫ్లైట్లో వెళ్ళారు.
ఓకే.
ఓకే, ఒకవేళ సీఎం రమేష్ ఫ్లైట్ అని అనుకుందామండి, ఆయన రెంట్కి ఇస్తాడు, ఎవడో ఎవడో తీసుకుంటాడు రెంట్కి, దాంట్లో ఏముంటుంది కాదు, మీరు అట్లా కూడా తీసుకోవచ్చుగా.
అవును అవును అవును. మేడం ఇంకొకటి, లోకేష్ గారు 450 కేజీల బంగారాన్ని లిక్కర్ స్కామ్లో పట్టుకున్నారంటూ కూడా మనం చెప్పారు. అలాంటిది తమన్నాకు చూసుకుంటే వైట్ అండ్ గోల్డ్ ఒక కంపెనీ ఉంది, గోల్డ్ కంపెనీ ప్రమోట్ చేశారో కంపెనీ ఉందో, మరి దానికి దీనికి ఆ గోల్డ్కి ఏమైనా సంబంధం ఉందా?
ఉండొచ్చు, మనకు తెలియదు. మీరు అన్నట్టుగా వీళ్ళు కొన్ని కంపెనీస్కి వీళ్ళు జిఎస్టీ కట్టేసి వాళ్ళ దగ్గర బంగారం కొనుగోలు చేసినట్టు చూపించి బంగారం వెనక్కి ఇచ్చేసి డబ్బులు వీళ్ళు వైట్ చేసేసుకున్నారు.
ఓకే.
మీకు అర్థమైందా? సో ఆ రకంగా మరి వీళ్ళందరూ కూడా బిజినెస్లు చేస్తున్నారు కదా మీరు అన్నట్టుగా. సో తమన్నాకి బంగారం బిజినెస్ ఉంది కాబట్టి ఈవిడతో ఆ రకంగా ఏమైనా లింకులు ఉన్నాయా? వెంకటేష్ నాయుడు మీడియేటర్గా పనిచేశాడా? ఆ పాయింట్ కూడా ఆలోచించాలి మీరు అన్నట్టుగా. సో అంటే తమన్నాతోటి బిజినెస్ డీల్లోనే ఆ బంగారం కోసమే ఆవిడతో ఫ్లైట్లో వెళ్ళారా? ఇది ఆలోచించాల్సిన అంశం. అంటే మనం వేరే రకంగా చీప్గా ఏం ఆలోచించక్కర్లా, అన్ని బిజినెస్ లావాదేవీల్లోనే ఇవన్నీ జరిగి ఉండొచ్చు. ఏది ఏమైనా ఇవాళ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ద్వారా రకరకాల ప్రకంపనలు వస్తున్నాయి. వైసీపీ వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక వాళ్ళు చంద్రబాబు నాయుడుతో లింక్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అందుకే స్పందించి మీరు ఫోటోలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. ఫోటో ఉన్నంత మాత్రాన చంద్రబాబు నాయుడుతో లింక్ ఉంది అంటే అంతకంటే హాస్యాస్పదం ఇంకోటి ఉండదు.
Okay madam, thank you.
Thank you.